రిజర్వేషన్ల అంశము కేంద్రంపైకి దోషిస్తే మాకు సంబంధం లేదని, అదేవిధంగా ఈ రిజర్వేషన్ బిల్లును మేము అను అనుమతించడం లేదని చెప్పేసి, అదేవిధంగా మీరు రాష్ట్రంలోనే చూసుకోవాలి తప్ప కేంద్రము దానికి ఎటువంటి బాధ్యత వహించదు అని చెప్పేటటువంటి బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశం అనేటటువంటిది ఇది బీసీలకేం సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి సంబంధించిన రాజకీయ క్రీడగా భావిస్తున్నటువంటి విధంగా రామచంద్రరావు వ్యాఖ్యలు ఉన్నాయి. దీన్ని తక్షణమే ఇది బీజేపీ పార్టీ బీసీ వ్యతిరేక వైఖరిగా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. మేము బీజేపీ పార్టీ మీద మొట్టమొదటి నుంచి కూడా ఇది యాంటీ బీసీ అనేటటువంటి ఏదైతే బ్రాండ్ ఉందో అది దాన్ని ఈయన ఆయన మాటల ద్వారా ఈరోజు స్పష్టమైందని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ అంశము ఈ రాష్ట్రంలో ప్రజా అంశంగా తయారయ్యి దాదాపు పద్దెనిమిది నెలలు అవుతున్నటువంటి ఈ పరిస్థితి లోపల ఈ నేపథ్యంతో కులగణన జరిగింది. అదేవిధంగా రాష్ట్ర అసెంబ్లీ ప్రా ప్రాసెస్ తయారు చేసింది, యూనియన్ గవర్నమెంట్కి పంపించింది. ఇప్పుడు ఇన్ని అయిన తర్వాత ఈరోజు మాకేం సంబంధం లేదు, మీరు రాష్ట్రంలో చూసుకోవాలనేటటువంటి ఏదైతే నయవంచన వ్యాఖ్యలైనటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది మొదటి నుంచి కూడా బీజేపీ పార్టీ అనుమానాస్పద వైఖరిని అనుభవిస్తుంది. ఇది దాని ప్రకారమే బీజేపీ తన అనుబంధ ఆర్గనైజేషన్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వంను కన్ఫ్యూజ్ చేయడం ద్వారా కానీ, బీసీలను కన్ఫ్యూజ్ చేయడం ద్వారా కానీ అన్ని రకాలుగా ఇది స్టేట్ అంశమే, స్టేట్లోనే సంబంధించి పరిష్కరించుకోవాలనేటటువంటి మోసపూరిత వైఖరిని అవలంబించేసేసి మొదటి నుంచి కూడా ఇది స్టేట్ అంశంలాగా దాన్ని క్రియేట్ చేసి రాష్ట్రమే ప్రాసెస్ చేసుకోవాలనేటటువంటి విధంగా ఏదైతే మేము మొదటి నుంచి చెప్తున్నామో ఇది ఖచ్చితంగా ఇది షెడ్యూల్ నైన్ ద్వారా కానీ లేదా రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి మేము మొదటి నుంచి చెప్తున్నటువంటి దీన్ని కాదని చెప్పేసి ఈ స్టేట్ అంశంగా దీన్ని ప్రమోట్ చేసి ఈ పద్దెనిమిది నెలలు మొత్తం టైంపాస్ చేసుకొని ఇప్పుడు వాళ్ళ నెత్తి మీదకి వచ్చిన తర్వాత ఇప్పుడు మాకు సంబంధం లేదు, మీ రాష్ట్రంలో చేసుకోవాలి, ఇది మీ హామీ అని చెప్పేసి బీసీ ప్రజల్ని ఏదైతే మోసం చేసి తలుచుకుంటున్నారో దీన్ని ఖచ్చితంగా మీరు ప్రతిఫలం అనుభవించాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.